Welcome to Homie kitchen. ఈరోజు మనం ఎగ్ ఆమ్లెట్ చేసుకుందాం. ఎగ్ ఆమ్లెట్ వెనుక కొంచెం చిన్న స్టోరీ కూడా ఉన్నది, నా చిన్నప్పటిది. ఎందుకంటే నేను ఏదైనా చూస్తే తొందరగా అట్లా మైండ్లో ఉండిపోతుంది అనమాట. నాకు మా ఇంటి పక్కన ఒక పెద్దమ్మ ఉంటుండే, అంటే పక్కింటి వాళ్ళు అంటారు కదా అట్లా. అంటే మేము చిన్నప్పుడు అందరినీ పెద్దమ్మ అని, నాయనమ్మ అని, పక్కింటి వాళ్ళని బాబాయ్ అని, మామయ్య అని ఇట్లనే మా వరుస పెట్టి మాట్లాడుకునే వాళ్ళం అనమాట. అంతే తప్ప ఇంటి పక్కోళ్ళు ఆంటీ అంకుల్ అట్లా పిలవకపోతుంటిమి. ఇప్పుడు ఏందో ఒక ఫ్యాషన్ అయిపోయింది ఆంటీ అని పిలవడం, అంకుల్ అని పిలవడం. కానీ అట్లా మనము వరుస పెట్టి పిలుచుకోవడం వల్ల ఆ ప్రేమలో అనుబంధాలే వేరే ఉంటాయి. వాళ్ళు కూడా అదే విధంగా మనకి కూతురు, మన కోడలు అన్న దాంట్లోకి వెళ్ళిపోయి అంతే రెస్పెక్ట్తోని వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎప్పుడైనా వరుసలకు ఉన్న గొప్పతనం ఇంకా దేనికి ఉండదు. ఏదున్నా మనం వరుస పెట్టి పిలుచుకుంటే ఆ మర్యాదనే వేరు ఉంటుంది. సో నేను ఈ ఎగ్ ఆమ్లెట్ గురించి అదే చెప్పబోతున్నాను అనమాట. మా పక్కింటి ఆ పెద్దమ్మ వేసుకుంటుంటే చూసేదాన్ని, వాళ్ళిద్దరే ఉంటుండే, పెద్దమ్మ పెద్దాయన వాళ్ళిద్దరే ఉంటుండే కాబట్టి ఏ ఎక్కువ కూర చేసుకోకపోయేది. దాన్ని మనం ఏం చేస్తుండే, ఆమ్లెట్ వేస్తుండే. ఆ పెద్దాయన డ్యూటీకి పోయి రాగానే కథం, సాయంత్రం కాగానే ఆమ్లెటు. ఇంకా పెద్దాయన కూడా ఇంత మంచిగా మందు వేసేటోడు కథం. ఇక ఆమ్లెట్ వేస్తుండే, పప్పుచారు చేస్తుండే అడుగున పక్కెంబడి. ఇక కథం ఆమ్లెట్ పప్పుచారు చేస్తుండే. ఆమ్లెట్ వేస్తే ఎట్లా వేస్తారో మామూలుగా మనము గుడ్డులో ఉప్పు కలుపుకొని వేసి పడేస్తాం. కానీ ఆ పెద్దమ్మ అట్లా వేయకపోయి మంచిగా ఉల్లిగడ్డ కోసుకునేది, పచ్చిమిరపకాయ ఇట్లా ఇప్పుడు నేను వేసినా కదా ఇవన్నీ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, అట్లానే మనకు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కలుపుకొని కోసుకొని మంచిగా కూర్చొని ఒక్క డజన్ గుడ్లు తెచ్చుకొని మంచిగా. అప్పుడు ఎంత ఉండే గుడ్డు, రూపాయిన్నర అంటే, రూపాయిన్నర అంటే ఏమంటారు, ఒక్క రూపాయి యాభై పైసలు. అప్పుడు డజన్ గుడ్లు ఉండే, ఒక్క గుడ్డు డజన్ గుడ్లు తెచ్చుకుంటే మంచిగా పదిహేను ఇరవై రూపాయలు పెడితే మంచిగా గుడ్లు వచ్చేటివి కథం. అప్పట్లో ఏంటంటే నాన్ వెజ్ ఎక్కువ తినకపోయేటోళ్ళు. ఇప్పుడు ఏంది ఫ్యాషన్ అయిపోయి నాన్ వెజ్ తింటున్నారు. కానీ అప్పుడు ఏమైనా ఎగ్గు మామూలుగా కూరగాయలు ఎక్కువ తినేవాళ్ళు. ఇంకా పెద్దమ్మ సాయంత్రం కాగానే ఆ పెద్దనాన్న కోసం మంచిగా గుడ్డు ఆమ్లెట్ వేసేది, పప్పుచారు కంపల్సరీ చేస్తుండే అనమాట ఆమె. ఇక పప్పుచారు ఆ గుడ్డు ఆమ్లెటు వేస్తుంటే ఇట్లా మూత పెడుతుండే. నేను అదే అనుకో, ఆమ్లెట్ వేస్తే మూత పెడతారా అని నాకు తెలియదు. అయితే అప్పుడు ఆ పెద్దమ్మని అడిగిన అనమాట నేను, ఎందుకు ఆమ్లెట్ పైన మూత పెడుతున్నావు పెద్దమ్మ అంటే, ఇట్లా వేస్తే మంచిగా వంగుతుంది రా బాగుంటుంది అని. ఓహో అట్లానా అని. అప్పుడు ఏందో అట్లా నాకు సడన్గా ఇంకా అది అక్కడ ఆగిపోయినట్టుంది. ఇంక అప్పటి నుంచి ఇంక ఇట్లానే వేస్తుంటాను నేను కూడా ఎగ్ ఆమ్లెట్ అంటే. మామూలుగా ఎప్పుడన్నా ఇట్లనే వేసుకోవద్దా ఏం వేస్తాంలే అన్నప్పుడు నార్మల్గా వేసుకుంటాము. కొంచెం ఇంట్రెస్ట్తో మంచిగా వేసుకోవాలనుకున్నప్పుడు ఇంక ఇవన్నీ కోసుకొని వేసుకుంటాం. మీలో ఎంతమంది వేసుకుంటారో కామెంట్ చేయండి.
మ్యాక్సిమం అయితే వేసుకుంటారని అనుకుంటున్నా, కానీ నాకు కూడా అంత ఐడియా లేదు. కానీ ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది, మనకు తిన్నా కూడా తృప్తి ఉంటుంది. రెండు ఆమ్లెట్లు కలిపి ఒక ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి రెండు గుడ్లతోని, ఇంకా కడుపు నిండుతుంది. సాయంత్రం వరకు అసలు ఏమీ తినకపోయినా బాగుంటుంది. పప్పుచారుతోని ఆమ్లెట్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. హైదరాబాద్లో అందరూ ఇట్లానే కాంబినేషన్తో తింటారు. కొన్ని ఐటమ్స్ కాంబినేషన్తోనే బాగుంటాయి అన్నమాట.